తల్లిపై కోపంతో బిడ్డ గొంతు కోసింది. హితీక్షను చంపింది చిన్నమ్మే, తేల్చిన కోరుట్ల పోలీసులు. హత్య చేసి అందరితో కలిసి చిన్నారిని వెదుకుతున్నట్లు నటన. సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా కేసును ఛేదించిన పోలీసులు. కుటుంబ సభ్యులు తనను చిన్నచూపు చూడడం వల్లే ఈ పని చేశానంటూ విచారణలో ఒప్పుకున్న నిందితురాలు. అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. చిన్న పిల్ల గొంతు కోసేసింది. గొంతు కోసి తీసుకుపోయి అటు వాష్రూమ్లో పడేసింది. మళ్ళీ ఏం తెలవనట్టే వచ్చి ఆ పిల్ల తల్లిదండ్రులతో కూర్చొని ఏడుస్తా ఉన్నది లబోదిబో అని చెప్పి. ఎంత ఎట్లొచ్చింది మనసు, ఇంత దారుణం. చిన్న పిల్లని గొంతు కోయడం ఏంటంటే బాబు. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణం ఆదర్శ నగర్లో 5 ఏళ్ల చిన్నారి హితీక్ష హత్య కేసు మిస్టరీ వీడింది. ఆమెను చిన్నమ్మ మమతా హత్య చేసినట్లు పోలీసులు నిర్ధారించారు. సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా ఈ కేసును ఛేదించారు. దీంతో సోమవారం మమతను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. సీసీటీవీ లేకపోతే ఏంటిదండి పరిస్థితి? సీసీటీవీ లేకపోతే ఆ పిల్లను ఎవరు చంపినట్టు, ఏం చేసినట్టు? ఇంత దారుణమా, ఇంత దారుణమా అసలు ఎటు పోతున్నా? ఇగో ఇక్కడ తల్లిపై కోపంతో బిడ్డ గొంతు కోసిందట. తోడికోడలు నవీన చిన్నారి తల్లిపై ఉన్న ఈర్ష్య, అసూయతోనే చిన్నారిని మమత హత్య చేసినట్లు పోలీసులు వెల్లడించారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను సిఐ సురేష్ బాబు వెల్లడించారు. ఆకుల మదన్, లక్ష్మి దంపతులకు ఇద్దరు కొడుకులు రామ్, లక్ష్మణ్, కవల పిల్లలు ఉన్నారు. ఇద్దరు అన్నదమ్ములు తండ్రితో కలిసి సౌదీ వెళ్లారు. అప్పటి నుంచి నవీన, రామ్ భార్య మమత, లక్ష్మణ్ భార్య అత్త లక్ష్మి, ఆడపడుచు మానసుతో కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారు. మమత ఆన్లైన్ బెట్టింగ్ లో దాదాపు 20 లక్షలకు పైగా పోగొట్టుకున్నదట. ఈ మహాతల్లి ఈ ఘనకార్యం కూడా చేసిందట. ఈ విషయంలో కుటుంబ సభ్యులు తనను చిన్నచూపు చూడడంతో పాటు పెద్ద కోడలు నవీనకు ఇంట్లో ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పి ఈర్ష్య పెంచుకున్నది. ఆమె కూడా తనలాగే బాధపడాలని భావించింది. శనివారం కొడుకు వేదాంశ్, కూతురు హితీక్షను స్కూల్కి పంపిన నవీన ఆడపడుచుతో కలిసి షాపింగ్కు కరీంనగర్ వెళ్ళింది. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన వారితో పాటు తన పిల్లలను మమత పులి వేషధారణలు చూసేందుకు తీసుకెళ్లింది. ఈ సమయంలో తన వెంట కత్తి, కటింగ్ ప్లేయర్ను తీసుకొచ్చి సమీపంలో ఎవరూ లేని ఇంటి వద్ద ఉంచింది. మిగతా ముగ్గురు పిల్లలను అత్త దగ్గరికి పంపిన మమత హితీక్షను మాత్రం ఆ ఇంట్లోని బాత్రూంలోకి తీసుకెళ్లింది. అనంతరం గొంతు కోసి కటింగ్ ప్లేయర్తో కర్కశంగా కట్ చేసింది. అక్కడి నుంచి నేరుగా తన ఇంటికి వెళ్లి రక్తపు మరకలు పడ్డ చీరను తీసేసి డ్రెస్సు వేసుకొని ఏమీ తెలియనట్లు ఉంది. మర్డర్కు ఉపయోగించిన కత్తి, కటింగ్ ప్లేయర్ దుస్తులను ఇంటికి కిలోమీటర్ దూరంలో ఉన్న ఓ ఫంక్షన్ హాల్ సమీపంలోని నిర్మానుష్య ప్రదేశంలో పడేసింది. అసలు మనిషేనా, రాక్షసి. 20,000 పోగొట్టిందట ఆన్లైన్ బెట్టింగ్లా. అక్కడే అర్థమైపోతుంది ఈ మహాతల్లి ఎంత దారుణంగా ఉండదు. కీలకంగా సీసీ ఫుటేజ్ మారిందట. హితీక్ష బయటికి వెళ్లి ఇంటికి రాకపోయేసరికి అత్తతో పాటు నవీన, మానస వెతకడం ప్రారంభించారు. వారితో పాటు మమత కూడా కలిసి చిన్నారిని వెతికినట్లు నటించింది. చివరకు సమీపంలోని ఓ ఇంటి బాత్రూంలో హితీక్ష డెడ్ బాడీ కనిపించింది. హాస్పిటల్కు తీసుకెళ్లగా వారితో పాటు మమత కూడా వెళ్ళింది. పోలీసులకు సమాచారం అందడంతో ఘటనా స్థలాన్ని SP Ashok Kumar, DSP Ramulu, CI Suresh Babu పరిశీలించారు. క్లూజ్ టీమ్, డాగ్ స్క్వాడ్ సాయంతో విచారణ చేపట్టారు. బాలిక డెడ్ బాడీ దొరికిన ఇంటి నుంచి బయలుదేరిన డాగ్ ఆ చిన్నారి ఉంటున్న ఇంటి వద్దే వెళ్లి ఆగింది. దీంతో ఆమెను ఇంట్లో వారే హత్య చేసినట్లు పోలీసులు భావించి ఇంటి ముందు సీసీ కెమెరాను పరిశీలించారు. సీసీటీవీ ఫుటేజ్లో పులి వేషధారుల వద్దకు పిల్లలను మమత తీసుకెళ్లినట్లు రికార్డయ్యాయి. తర్వాత ముగ్గురు పిల్లలే ఇంటికి చేరుకోగా మమత అనుమానాస్పదంగా పక్క ఇంట్లోకి వెళ్లి తిరిగి బయటకు వస్తుండడం, చేతిలో కవర్ పట్టుకొని వెళ్లడం స్పష్టంగా కనిపించింది. దీంతో మమతను, కుటుంబ సభ్యులను, చుట్టుపక్కల వారిని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టారు. పోలీసుల విచారణ తానే హత్య చేసినట్లు మమత ఒప్పుకుంది. దీంతో ఆమెను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు సిఐ సురేష్ బాబు తెలిపారు. కాగా ఆమె అరెస్ట్ను పోలీసులు చివరిదాకా గోప్యంగా ఉంచారు. హితీక్ష చనిపోయిన విషయం తెలుసుకున్న తాత మదన్, తండ్రి రాము సౌదీ నుంచి కోరుట్లకు ఆదివారం సాయంత్రం చేరుకున్నారు. చూడండి ఎంత దారుణమైనటువంటి విషయం. చిన్నారి 5 సంవత్సరాల బిడ్డని సొంత పిన్నే ఈ రకంగా కటింగ్ బ్లేడ్ పట్టుకొని, కత్తి పట్టుకొని తీసేయడం అంటే ఇగో ఇవే జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం తెలంగాణలో ఎక్కువైపోయినాయి. ఏది పడితే అది చేసేస్తా ఉన్నారు. అసలు మానవత్వం లేదు ఇక. రక్త సంబంధికులా ఇంకొకల్లా ఇంకొకల్లా లేదు. రాక్షసులాగా ప్రవర్తించేసేసుకొని ఇంత చిన్నపిల్ల అంత దారుణమైనటువంటి ఘటన. ఇగో పోలీసులు ఈ తతంగం అంతా కూడా బయట పెట్టారు. ఇక తల్లిపై కోపంతో ఆమెను మంచిగా తీసుకుని 20 లక్షలు పోగొడుతుంది, నీకు ఒక బాధ్యత లేదా, నీకు ఒక బరువు లేదా, నీకు ఒక కుటుంబం లేదా, నీకు ఒక ఆలోచన లేదా, మరి ఏం చేస్తారు? ఏం చేస్తారు? నేను ఎప్పటికైనా కొద్ది గొప్ప తెలుసుకుంటామని చెప్పేసి చేస్తే ఇగో ఇంత దారుణానికి ఈడ ఒడిగట్టి పసి బిడ్డ ప్రాణాలు తీసుకున్నది.